ముప్పై మూడు కోట్ల దేవతలు అతి తొందరలో కన్యారాశి వారికి అతిపెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. ఖచ్చితంగా జరగబోయేది ఇదే. ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో కన్యారాశి వారికి ఏ విధమైన అదృష్టం వీరి జీవితంలో కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో ఎన్నెన్నో అవకాశాలైతే వీరు సాధించే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. వీరి జీవితంలో మునుపెన్నడూ చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం మిశ్రమ కాలంగా కనిపిస్తుంది. మీ మీ రంగాల్లో ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. శని ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రారంభించిన పనులను ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు అనుభవిస్తున్న రాజయోగాలు అయితే ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. మీరు కోరుకున్న జీవితం అయితే ఏదైతే ఉందో ఆ జీవితాన్ని కూడా మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అతిపెద్ద మార్పునైతే మీరు చూడబోతూ ఉన్నారు. అసలు వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా ఈ సమయంలో మారబోతూ ఉంది. కోరిన కోరికలు అన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గురుడి ప్రభావంతో కుటుంబ సభ్యుల సామ సామర్థ్యం కూడా పెరుగుతుందండి. అయితే శనిదేవుడి ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలు అనేవి చర్చించుకోవాల్సి ఉంటుంది. మీకు ప్రియమైన వారితో బంధాన్ని బలంగా మార్చుకునేందుకు మీరు ప్రయత్నం చేయాలి. వీరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే వీరికి సమయంలో కొత్త కొత్త విద్యా అవకాశాలు ఉంటాయి. మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. అయితే శని సంచారం కారణంగా విద్యలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనాల్సి ఉంటుంది. మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. మీ యొక్క లక్ష్యాలపైన ఫోకస్ పెట్టి ఉపాధ్యాయులు, సీనియర్ల నుండి సలహాలు అనేవి తీసుకోవడం మేలు. మీ యొక్క అధ్యయనం పట్ల సానుకూల ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయండి. ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు అయితే సాధించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. కన్యారాశికి చెందినటువంటి వారు చాలా మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. కన్యా రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకే ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఉంటాయి. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పదనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు గురి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే బుద్ధి కూడా వీరికి ఉంటుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే అక్టోబర్ నెల వీరి జీవితంలో ఊహించని మార్పులు అయితే వస్తాయి. అంతేకాకుండా వీరి కెరియర్ గురించి చూసుకున్నట్లయితే కన్యా రాశి వారు ముందుకు సాగడానికి, గుర్తింపు పొందడానికి కూడా ఈ మాసం కలిసి వస్తుంది. ఈ మాసంలో మీ యొక్క కెరియర్ సరైన ప్రణాళిక, ఏకాగ్రత, ప్రయత్నాలను కోరుతుంది. నెట్వర్కింగ్ చాలా ముఖ్యమైనది కాబట్టి కలిసి పనిచేసే వారిని కలవడానికి వెనకాడవద్దు. విషయాలను విశ్లేషించే మీ యొక్క సామర్థ్యం సవాళ్లను అధిగమించడంలో మీకు సహాయపడే పెద్ద ఆస్తి. ఎల్లప్పుడూ కూడా కొత్త ఆలోచనలను ఓపెన్గా ఉండండి. మీకు ఈ నెలలో కన్యారాశి వారికి ఆర్థిక స్థిరత్వం అందుబాటులో ఉంటుంది.
మీరు మీ యొక్క వనరులను తెలివిగా నిర్వహించాలి. మీ యొక్క బడ్జెట్ను సమీక్షించుకోండి. అత్యవసరం కానటువంటి ఖర్చులను తగ్గించుకోండి. మీరు ఆర్థిక సలహాదారులు సలహాయం కూడా తీసుకోవచ్చు. తద్వారా మీరు మీ యొక్క పొదుపు పెట్టుబడులను ఆప్టిమైజ్ కూడా చేయవచ్చు. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కన్యారాశి వారు సమతుల్య దినచర్యను అవలంబించాలి. రోజువారీ వ్యాయామంతో పాటు తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ధ్యానం లేదా యోగా వంటి ఒత్తిడి నిర్వహణ పద్ధతులు ప్రయోజనకరంగా ఉంటాయి. అనవసర ఖర్చులు కూడా పెరుగుతాయి. ఫ్రీలాన్స్ వర్క్, సైడ్ ప్రాజెక్ట్ వంటివి మీ యొక్క ఆదాయాన్ని పెంచే అవకాశాల కోసం చూడండి. మీ యొక్క ఆర్థిక విషయాల్లో క్రమశిక్షణతో ఉండండి. మీకు దీర్ఘకాలికంగా ప్రయోజనం చేకూరుస్తుంది. మీ యొక్క ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేస్తుంది. ఏదైనా సరే నిరంతర ఆరోగ్య సమస్యలపైన శ్రద్ధ వహించండి. అవసరమైతే నిపుణులను సంప్రదించండి. అధిక పని ఒత్తిడిని నివారించండి. విశ్రాంతి తీసుకోవడానికి సమయం తీసుకోండి. ఇది మీ యొక్క శక్తిని కూడా పెంచే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో అతి తొందరలో కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి అద్భుతాలు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి, ఖచ్చితంగా జరగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియో చూడగలుగుతారండి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి మీ స్నేహితుల్లో కానీ మీ కుటుంబ సభ్యుల్లో కానీ కన్యా రాశికి సంబంధించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయండి. Thank you for watching.